ఈ మూడు సంఘటనలు మీ జీవితంలో తప్పక చూడవచ్చేమో. మే 2025లో ఒక అపురూపమైన ఖగోళ సంఘటన జరగబోతోంది. శాస్త్రవేత్తలు చెప్పినట్లు ఒక పెద్ద సౌర తుఫాన్ సంభవించవచ్చు. దీని ప్రభావం వల్ల భూమిపై power cut, internet signals loss అవ్వొచ్చు. ఇది జరిగితే సాంకేతిక ప్రపంచం పూర్తిగా ఆగిపోవచ్చు. తర్వాత ఆగస్టు 2034లో లియోనిడ్ ఉల్కాపాతం అత్యంత ఘనంగా కనిపించనుంది. ఆకాశంలో నక్షత్రాల జల్లు వేసినట్టు అద్భుతమైన దృశ్యం మీకు ఎదురవుతుంది. ఈ అద్భుతాన్ని చూడాలంటే ప్లానెటరీ మానిటరింగ్ అప్డేట్స్ను ఫాలో అవ్వండి. 2027లో వచ్చే సూర్యగ్రహణం 6 నిమిషాలు 15 సెకన్లు కొనసాగనుంది. ఇది నిజంగా అద్భుతమైన ఖగోళ సంఘటనగా నిలిచిపోతుంది. అందరూ ఈ గ్రహణాన్ని ప్రత్యక్షంగా చూడటానికి ఆసక్తి చూపించే అవకాశం ఉంది. ఈ సంఘటనలు మీకు మరిచిపోలేని అనుభవాలను అందిస్తాయి.